జయభారత్ అయోధ్యరాజు సార్ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఎప్పుడైనా సరే ఒక నాయకుడు ప్రజల యొక్క మన్నన పొందాలి అంటే తను ప్రజా సమస్యలపైన పోరాటం కానివ్వండి, ప్రజల యొక్క ఏవైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యలకు అందుబాటులో ఉండాలి, అలాగే గొప్ప వ్యక్తిత్వం ఉండాలి. వీ ఈ రకంగా ప్రజలు పోరాట యోధుడైనప్పుడు ఖచ్చితంగా ఒకప్పుడు కాకపోతే ఒకప్పుడైనా సరే ఆ నాయకుడిని గుర్తించి ఆ నాయకుడికి పట్టం కడతారు, అందులో ఎలాంటి సందేహం లేదు. ఆ నాయకుడిని ఎప్పుడు కూడా పలానా వాడు కావాలి, పలానా వాడు కావాలని ఆ సమాజం ఎదురు చూస్తూనే ఉంటుంది. నాయకుడంటే వాడు, నాయకుడంటే వీడు, అలా అనేటువంటిది. ఏదైతే దుర్మార్గాలు చేసి వాడు ఉంటాడో వాడిని ప్రజలు వాడి యొక్క పవర్ ఉన్నని చెప్పి మాత్రమే వాడిని అలాగే ఎదురు చూస్తూ ఉంటారు. ఆడి పదవి పోయిన తర్వాత కుక్కను కొట్టిన కర్రలు కొడతారు వాడిని. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి నాయకుడు భారతదేశంలో ఇటీవల ప్రజాదరణ పొందినటువంటి గొప్ప నేత తమిళనాడులో అన్నామలై, గొప్ప విద్యావంతుడు, ఐపీఎస్ అతను ఆయన ఉద్యోగానికి రిజైన్ చేసి భారతీయ జనతా పార్టీలోకి వచ్చి పార్టీ అధ్యక్షుడిగా రాష్ట్రంలో తన ప్రయాణం సాగించడం జరిగింది. ఈ ప్రయాణంలో ఆయన పోటీ చేస్తే ఓడిపోవటం కూడా జరిగింది. అది ఆ వాటమిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే అది వాటమిగా చూడవలసినటువంటి అవసరం లేదు. ఎందుచేతంటే రాబోయేటువంటి రెండు వేల ఇరవై ఆరు ఎలక్షన్ ఏదైతే ఉంటుందో ఆ రాష్ట్రంలో అన్నామలై ముఖ్యమంత్రి కావడానికి అవకాశాలు ఎన్నో కనపడుతున్నాయి. ప్రజల్లో ఒక మార్పు, మనం ఓటమి చెందిన దానికి మేము పాపం చేశామనేటువంటి పశ్చాత్తాపడుతున్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజలు, దీనికి మేమే కారణమని చెప్పి పశ్చాత్తాపడుతున్నటువంటి ప్రజలు, ప్రజల్లో ఎంతో వాళ్ళ హృదయాల్లో అతుకుపోయినటువంటి మహోన్నతమైనటువంటి నేత అన్నామలై. కాబట్టి ఇక్కడ తమిళనాడు యొక్క రాజకీయాలు ఎలా ఉంటాయంటే అక్కడంతా కూడా ప్రాంతీయ భావాలతోటి రెచ్చగొట్టి అక్కడ హిందూ వ్యతిరేకంగా వాళ్ళు అక్కడ సాగిస్తూ ఈ దేశ వ్యతిరేకులుగా వాళ్ళని తయారు చేస్తూ పబ్బం గడుపుకుంటున్నటువంటి రాజకీయ పార్టీలు.
డిఎంకే ఏదైతే ఉందో డిఎంకే పార్టీ వీళ్ళు చేసేటువంటి తప్పులు ఒప్పులు ఘోరాలన్నీ కూడా ఈ అన్నామలై ఖచ్చితంగా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం, గొప్ప చైతన్యవంతం చేయటం అనేది జరిగింది. అయితే ఈనాడు మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఇటీవల అన్నామలై లండన్ వెళ్తున్నారు. మూడు మా మూడు మాసాలు అక్కడ ఉండటానికి అన్నామలై లండన్ వెళుతూ ఉంటే తమిళనాడు ప్రజానికం బెమ్మరథం పట్టి చాలా ఆవేదన గురయ్యారు. ఏమని, ఈయన లండన్ వెళుతున్నారు, ఇంకా రారేమో, ఏం పరిస్థితి, మనం చాలా తప్పు చేసాము, ఈయన్ని గెలిపించుకోలేకపోయామని చెప్పి ఎంతో పశ్చాత్తాప పడుతూ అన్నామలైని అసలు అత్తుకుని మీరు ఎందుకు వెళ్తున్నారు ఏంటి అని చెప్పేసి అక్కడే ఉండిపోతారా ఏంటని చెప్పి ప్రశ్నించడం అనేది ప్రజల నుంచి బాగా భారీ ఎత్తున జరిగింది. దానికి అన్నామలై చెప్పారు, నేను మూడు మాసాలు ఏదో ఒక కార్యక్రమం మీద నేను వెళ్తున్నాను, తిరిగి మళ్ళా వస్తాను, ఖచ్చితంగా నేను తిరిగి వస్తాను, మీరందరూ కూడా ఎవరు బాధపడనవలసిన అవసరం లేదు, నేను మీలోనే ఉంటాను, మీ దగ్గరే ఉంటాను అని చెప్పేసి అన్నామలై చెప్పటం అనేది, వాళ్ళు ఓదార్చటం అనేది కూడా జరిగింది. ఎంతో ఆవేదన చెందుతున్నారు, అన్నామలై వెళ్ళిపోతే మళ్ళీ రారేమో అనేటువంటి బా ఉద్రేకానికి గురైనటువంటి ప్రజలు అక్కడ. ఇది ఒక సంఘటన. రెండో సంఘటన ఏమిటంటే, ఏదైతే లండన్ ఈయన వెళుతున్నారో అక్కడున్నటువంటి హిందువులు, అక్కడున్నటువంటి అన్నామలై అభిమానులు భారీ ఎత్తున స్వాగతం పలకటానికి అక్కడ రెడీగా వాళ్ళు ఏర్పాట్లు చేసుకుని ఉన్నారు. ఇది అన్నామలై దగ్గర అన్నామలైకి ఉన్నటువంటి ఒక గొప్పతనం. అది నాయకుడి దగ్గర ఉండవలసిన లక్షణాలు. ఒక వందకి నూట ఇరవై శాతం నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి ఒక మహోన్నతమైనటువంటి నేత అన్నామలై. అది కాబట్టి అన్నామలై ఒక ఉన్నత శిఖరాలకి అధిరోహిస్తాడని, ఆయనకి భగవంతుడు శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలని, తమిళనాడు యొక్క ప్రజానికానికి అందరిలోని మార్పు రావాలని, ఆ రాష్ట్రానికి రాబోయే రెండు వేల ఇరవై ఆరు నాటికి వారి ముఖ్యమంత్రి పీఠం అధిరోహించేటువంటి అవకాశం అక్కడ ఉన్న ప్రజలు ఇవ్వటానికి ఎదురు చూస్తున్నారనేది ఈ యొక్క దృశ్యము చూస్తే సరిపోతుంది. ఈ దృశ్యం చూస్తే సరిపోతుంది. అంతే కాబట్టి ఖచ్చితంగా వారు ఆ స్థాయికి వెళ్తారని చెప్పి ఆశిద్దాం.
అన్నామలయ లండన్ యాత్రని, మూడు నెలల యొక్క యాత్రని ముగించుకుని అక్కడ కూడా ఒక బలమైనటువంటి సమాజాన్ని నిర్మాణం చేసుకుని ఆయన రా వస్తారనేది మనం ఎదురు చూద్దాం. ఆ రకంగా మనం అందరము కూడా ఆయన్నికి మనం మద్దతు తెలుపుతూ వారి నాయకత్వం బలపడాలని కోరుతూ మరి సెలవు తీసుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.